అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలోని కేథలిక్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు మంగళవారం రాత్రి ఘనంగా నిర్వహించారు. లోక రక్షకుడు యేసు జన్మదిన పురస్కరించుకొని నిర్వహించిన ఈ వేడుకల్లో సబ్బవరం ఫాతిమా మాత చర్చి ప్రీస్ట్ థామస్ పులికల్ ముఖ్య అతిథిగా ఫాదర్ మరియదాసులు క్రైస్తవ భక్తులకు క్రిస్మస్ సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా కేథలిక్ చర్చి యూత్ ఆధ్వర్యంలో క్యారల్స్ నిర్వహించారు. భక్తి గీతాలు ఆలపించారు. ముఖ్య అతిథిగా హాజరైన ఫాదర్ మరియదాస్ తన సందేశమిస్తూ కేవలం మానవాళి రక్షణ కోసం సిలువలో తన ప్రాణాలర్పించిన క్రీస్తు ప్రభువు ముప్పై మూడేళ్లు మాత్రమే జీవించి ప్రాణత్యాగం చేశారని, స్వామి వివేకానంద కూడా సెయింట్ అండ్ దేశభక్తుడుగా ముప్పై మూడేళ్ల పాటు జీవించిన సందర్భాన్ని గుర్తు చేశారు. మహనీయులు మరణించినా బ్రతికే ఉంటారు అనడానికి తార్కాణం వీరి జీవితాలని, తోటివారికి ప్రేమ పంచడం, హింసకు దూరంగా జీవించడం లాంటివి వారి ఉత్తమ గుణాలుగా ఇప్పటికీ ఈ సంవత్సరాలలో ప్రపంచం కీర్తిస్తుందని సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా బాలయేసు విగ్రహాన్ని క్రిబ్లో ఏర్పాటు చేసి భక్తుల సందర్శనార్థం ప్రదర్శించారు. బాలయేసుగా జన్మించిన ఆయన పన్నెండేళ్ల ప్రాయంలో చేసిన అద్భుతాలు, ప్రార్థన కార్యక్రమాలతో స్వస్థతలు వివరించారు. క్రిస్మస్ సందర్భంగా శాంటాక్లాస్ బహుమతులు పంపిణీ చేశారు. చర్చలను రంగురంగుల విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించారు. భక్తులకు మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సబ్బవరం కేథలిక్ చర్చ్ పారిష్ కార్యవర్గం P Manikyalarao, Peter, Adari Nagaraju, Saragadam Ganesh, David, Maddali Anand, sisters Alice, Puneetha, Vijayaprabha, Sona, Flora, వినీతలు పాల్గొన్నారు.
Wait, we have to wish now. Wait, wait. I lock and come.
దేవుడు మనతో ఉన్నాడు, దేవుడు మనలో ఉన్నాడు, దేవుడు మన కోసమే ఉన్నాడు, దేవుడే మనతోనే నడుస్తూ ఉన్నాడు. కావున యేసుక్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విషయాన్ని మనం గుర్తించుకోవాలి. మన దేవుడు యేసు ప్రభు మనలాగా జన్మించాడు, పశువుల పాకలో జన్మించాడు, ఒక పేదవాడిలా జన్మించాడు. కానీ ఒకటి మాత్రం చేయలేదు. ఏం చేయలేదు యేసు ప్రభు? ఒకటి మాత్రం చేయలేదు. ఏం చేయలేదు ఆయన జీవించినప్పుడు?